రాధేశ్యామ్ గైస్, ఒక దీపంని పెట్టినప్పుడు చాలా గాలి వచ్చిందనుకోండి, ఏం చేస్తాం? దీపం ఆరిపోకుండా మన చేతుల్ని అడ్డం పెడతాం కదా. సేమ్ యాజ్ డేస్ మన జీవితంలో కూడా ఎప్పుడైతే మన మనశ్శాంతిని కానీ, మన ఆనందాన్ని కానీ, లేకుంటే మన యొక్క ప్రసన్నతని కానీ తీసేసే సంఘటనలు వచ్చాయనుకోండి, అప్పుడు మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. ఎలా కాపాడుకోవాలి? ఎందుకు కాపాడుకోవాలి? అసలు కాపాడుకోవడానికి మన కృష్ణ భగవద్గీతలో ఏం చెప్పారు? ఇదంతా కూడా ఇప్పుడు వచ్చే వీడియోలో. అదే భగవద్గీతలో కృష్ణ ఏమంటారంటే, యద్దీపాని వత సతో నానంతి సోపనాం స్మృత. అంటే ఏంటంటే, ఎప్పుడైతే గాలి ఎక్కువ వచ్చినప్పుడు దీపం ఆరిపోతుందో, ఆ దీపాన్ని ఆరిపోకుండా నువ్వు చేతుల్ని ఎలా అడ్డు పెడతావో, సేమ్ యాజ్ టీస్ ఎప్పుడైతే నీ జీవితంలో క్లిష్టమైన సమస్యలు వచ్చినప్పుడు, లేకుంటే మనుషుల యొక్క ప్రవర్తన కానీ మాటలు కానీ నిన్ను ఇబ్బంది పెట్టినప్పుడు, ఇంకొకటి మానసికంగా నువ్వు ఏంటంటే డిగ్రేడ్ అయినప్పుడు, ఎమోషనల్గా నువ్వు ఏంటంటే ప్యానిక్ అవుతున్నప్పుడు, అప్పుడు ఎవ్వరు కూడా సహాయం చేయరు కదా. ఎందుకంటే నీ యొక్క దీపాన్ని, అంటే నువ్వు వెలిగించిన దీపాన్ని ఫస్ట్ కాపాడుకునే బాధ్యత నీది. ఎలా నీ చేతులతో కాపాడుకుంటావో అలానే సేమ్ యాజ్ టీస్ నీకొచ్చే సమస్యల నుండి కూడా నిన్ను నువ్వు రక్షించుకోవాలి. ఎస్, నిన్ను ఫస్ట్ నువ్వే రక్షించుకోవాలి. దాని తర్వాత గాడ్ will, అంటే కాన్హా లేకుంటే దేవుడు ఏంటంటే ఎవరినైనా సెండ్ చేస్తారు నిన్ను, నీకు ఇంకా ఎనర్జీ ఇవ్వడానికి, నీకు ఇంకా ఎనర్జైజ్ చేయడానికి. కానీ ఫస్ట్ నిన్ను నువ్వు కాపాడుకోవాలి కదా. ఆ కాపాడుకునే నేతృత్వంలో ఏంటంటే ఫస్ట్ నీ చేతుల్ని ఎలా అయితే యూజ్ చేస్తావో దీపం మారిపోకుండా, చేతులు ఇక్కడ ఏంటంటే ఇంటెలిజెన్స్ అంటే బుద్ధి. నీ యొక్క ఇంటెలిజెన్స్ని నువ్వు చాలా యూటిలైజ్ చేసుకోవాలి. ఎలా? ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు చాలా ఎమోషనల్గా ప్యానిక్ అవుతున్నావా, చాలా భయపడుతున్నావా, అప్పుడు ఫస్ట్ కామ్గా కూర్చో, నీకు ఇష్టమైన దేవుణ్ణి స్మరించు, యూనివర్స్ని ప్రేయర్ చేయు, లేకుంటే గురుదేవుని ప్రార్థించు. ఏంటంటే ఈ సిచ్యువేషన్ వచ్చింది, ఏ సిచ్యువేషన్ అయినా కూడా, ఏ మనిషి అయినా కూడా ఫస్ట్ మీ లైఫ్లో డిస్ట్రాక్షన్స్ తీసుకొస్తున్నారా అంటే మీలో ఏదో లెర్నింగ్ ప్యాటర్న్ అనేది తప్పిపోయిందని అర్థం. ఓకేనా? సో ఎప్పుడైతే ఈ లెర్నింగ్ వచ్చిన వ్యక్తి కానీ వచ్చిన సిచ్యువేషన్ కానీ మిమ్మల్ని ఏం నేర్పిస్తుంది, మిమ్మల్ని నేర్పించి అన్నీ కూడా నేర్పించడానికి వచ్చాయండి. ఎందుకంటే ఈ స్టేజ్ నుండి ఈ స్టేజ్కి వెళ్ళాలంటే మధ్యలో ఏంటంటే కొంచెం గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాపే లెర్నింగ్ ఫేజ్ అన్నమాట. ఎప్పుడైతే నీ లైఫ్లో లెర్నింగ్ అనేది పెరుగుతుందో అప్పుడు చకాచక్ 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 అన్నీ కూడా మీ దగ్గర వస్తుంటాయి. సో ఇక్కడ మనం చేసేది ఏంటంటే ఏదైనా సిచ్యువేషన్ వస్తే ఫస్ట్ మనం ఏం చేస్తామంటే కుమిలిపోతాం, తర్వాత ఏడుస్తాం, తర్వాత వేరే వాళ్ళని నిందిస్తాం. ఇంకొకటి ఏంటంటే ఇవి మూడు కాక దీని యొక్క ఇంపాక్ట్ అనేది మీ హెల్త్ మీద పడుతుంది. ఓకే, ఎప్పుడైతే మానసికంగా స్ట్రాంగ్ ఉంటారో అప్పుడే భౌతికంగా అంటే ఫిజికల్గా స్ట్రాంగ్ ఉంటారు, రైట్? సో భగవద్గీత మొత్తం కూడా మీ యొక్క ఎమోషనల్, మీ యొక్క ఎమోషన్స్ అండ్ మీకు ఒక ఆధ్యాత్మిక శక్తిని ఇవ్వడానికి ఒక అద్భుతమైన కృష్ణుని యొక్క కృప అండి. సో ఏంటంటే ఇక్కడ టేక్ హోమ్ ఏంటంటే ఎప్పుడైతే ఎక్కువ గాలి వచ్చినప్పుడు దీపం ఎలా అయితే ఆరిపోతుందో, వరెస్ట్ ఇంకొకటి నిన్ను ఏదైతే అప్లిఫ్ట్ అంటే నిన్ను అభివృద్ధి చెయ్యని సంఘటనలైనా, మనుషులైనా, లేకుంటే ఏంటంటే ప్లేసెస్ అయినా, దాని నుండి నిన్ను నువ్వు ఫస్ట్ కాపాడుకో. కాపాడుకోవడం ఎలా? ఇంటెలిజెన్స్తో. ఇంటెలిజెన్స్ అంటే ఏంటి? ఏది మంచిది, ఏది చెడు, ఓకే, దీని యొక్క ఇంపాక్ట్ నీ మీద మంచిగా ఉంది, చెడుగా ఉంది అని తెలుసుకునే ఒక ప్రాసెసే ఇంటెలిజెన్స్ అన్నమాట, ఒక తత్వం. ఓకే, దాన్ని నువ్వు పెంపొందించుకోవాలంటే ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా నీకన్నా ఎక్కువ హయ్యర్ ఇంటెలిజెన్స్ ఉన్న వారి యొక్క షెల్టర్ తీసుకోవాల్సిందే. ఓకేనా? రాధేశ్యామ్.